నమస్కారం, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. మనతో పాటు డాక్టర్ SJ Rehman గారు ఉన్నారు, విభాగాధిపతి, విశ్వవిద్యాలయ కీటక శాస్త్ర విభాగం అధిపతి. రెహమాన్ గారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Good morning sir. Sir, మనం చూస్తూ ఉంటాం చాలామంది రసాయన ఎరువులు వాడుతూ ఉంటారు. అసలు రసాయన ఎరువులు వాడుతున్నప్పుడు ఎలాంటి దుష్ఫలితాలు వచ్చే అవకాశం ఉంది? దీనికి ఎలాంటి ప్రత్యామ్నాయాలు ఉన్నాయి సార్?
అంటే మనం మన రైతు రైతాంగం పంటలు వేసుకున్నప్పుడు మామూలుగా దాని మీద చీడపీడలు వస్తుంటాయి. చీడపీడలను మనం తగ్గించాలి అనుకున్నప్పుడు రసాయనిక పురుగు మందుల మీదే ఇంతవరకు మనం ఎక్కువగా, అంటే మన అలవాటు ప్రకారం అనివ్వండి, రైతులకి దాని మీద ఎక్కువ అంటే సులభంగా లభ్యత ఉంటుంది కాబట్టి రసాయనిక పురుగు మందులు ఎక్కువ వాడుతూ ఉంటారు. కాకపోతే ఈ మధ్యకాలంలో రసాయనిక పురుగు మందులు ఎక్కువగా వాడటం వలన, అంటే అనుకున్న మోతాదుల కంటే సిఫార్సుల కంటే ఎక్కువ వాడటం వలన దానివల్ల నష్టాలు నష్టాలే ఎక్కువ అవుతున్నాయి లాభాల కంటే. ఉదాహరణకు మనం తీసుకున్నట్లయితే ఈ పురుగు రోగ నిరోధక శక్తి పెంపొందించుకుని పనిచేసే రసాయనిక పురుగు మందు పనిచేయకపోవటము, దాని తర్వాత పురుగు మందుల అవశేషాలు ఏవైతే ఉన్నాయో మనం పంటలు వాడిన తర్వాత అవశేషాలు ఉత్పత్తుల్లో ఉండిపోయి ముఖ్యంగా ఆహార పంటల్లో ఆ అవశేషాలు ఉన్నప్పుడు దాని మీద దాని దుష్ఫలితాలు మనం తీసుకున్న వారి మీద కూడా ఉండటం జరుగుతుంది. కాబట్టి ఈ మధ్యకాలంలో ప్రభుత్వ పరంగా కానివ్వండి, విశ్వవిద్యాలయ పరంగా కానివ్వండి, మన భారత ప్రభుత్వ పరంగా కానివ్వండి, వీలైనంత వరకు మన చీడపీడల ఉధృతిని తగ్గించుకోవటానికి మనం రసాయనికేతర పద్ధతులు అంటే ప్రత్యామ్నాయాలు ఏవైతే ఉన్నాయో వాడుకోవటం మీద ఎక్కువగా దృష్టి సారించడం జరుగుతుంది.
అంటే ఎలాంటి ప్రత్యామ్నాయాలు ఉన్నాయి రెహమాన్ గారు?
ప్రత్యామ్నాయాల పరంగా చూసుకున్నట్లయితే అంటే మనకి చీడపీడలు వస్తుంటాయి, ముఖ్యంగా మన పురుగులు, అదే రకంగా తెగుళ్ళు ఇవి వస్తుంటాయి. కాబట్టి వీటిని మనం తగ్గించుకోవాలి అనుకున్నప్పుడు రసాయనిక పురుగు మందులు ప్రత్యామ్నాయంగా ఈరోజు కొత్త పద్ధతులు కావవి, చాలా ముందు నుంచి కూడా ఈ పద్ధతులు మనకు వాడుకలో ఉన్నాయి. కాకపోతే మనకు రసాయనిక పురుగు మందులు రైతులకి మనకు సులభంగా దొరుకుతున్నాయి కాబట్టి, వీలైనంత వరకు తక్కువ రేటుకు దొరుకుతున్నాయి కాబట్టి రసాయనిక పురుగు మందులు వాడటం అన్నది రైతులకు ఒక మదిలో పడిపోయింది కాబట్టి అది ఎక్కువగా వాడటం జరుగుతుంది. కానీ ఇందాక మనం చెప్పుకున్న దుష్ఫలితాల వలన ఇప్పుడు రైతులు కూడా ఏదైతే ఉందో ప్రత్యామ్నాయాల వైపు చూడటం జరిగింది. ఇక ప్రత్యామ్నాయాల పరంగా చూసుకున్నట్టయితే ముఖ్యంగా అంటే జీవ నియంత్రణ పద్ధతులు అని ఉంటాయి. అంటే మన సహజ సిద్ధంగా ఉండే పురుగుని ఆశించే పురుగులు కానివ్వండి, పురుగు మీద ఆశించే సూక్ష్మజీవులు ఏవైతే ఉన్నాయో జీవరసాయనాలు అంటాం, అవి కానివ్వండి. అదే రకంగా కొన్ని రకాల లింగాకర్షక బుట్టలు పెట్టుకోవటం, అంటే మనం పురుగుని మనం అట్రాక్ట్ చేసుకుని అది పంట పొలంలో మనకి నష్టం కలగజేసే ముందే దాన్ని నశింపజేసుకోవటం అన్నది. అదే రకంగా మనం తీసుకున్నట్లయితే కొన్ని రకాల వృక్ష సంబంధిత అంటే మన నేచురల్గా వచ్చేవి వృక్ష సంబంధిత మన ఏవైతే రసాయనాలు ఉన్నాయో వాటిని మనం తీసుకుని వీటన్నిటిని కూడా మనకు అవసరమైన సమయంలో అనుకున్న పంటలో ఉద్దేశించబడిన పురుగుకి మనం సరైన సమయంలో సరైన పద్ధతిలో కనుక వాడుకున్నట్లయితే ఈ రసాయనిక పురుగు మందులకు ఒక దీటైన ప్రత్యామ్నాయంగా దీన్ని వాడుకోవచ్చు అంటంలో ఎటువంటి సందేహం లేదు.
రెహమాన్ గారు, అంటే ఈ ప్రత్యామ్నాయాలు వాడుతున్నప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి రైతులు? ఏదైనా ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందంటారా?
అంటే ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది అంటే మళ్ళీ రైతు సోదరులు ఇదేదో కొత్త పద్ధతి అనుకునే ప్రమాదం అన్నది. ముఖ్యంగా మనం తీసుకున్నట్లయితే మనం అనాదిగా అంటే ఈ రసాయనిక పురుగు మందులు మనం వ్యవసాయంలో వాడక ముందు మన ముత్తాతలు ఎవరైతే ఉన్నారో ఈ ప్రత్యామ్నాయాలని వాడుకుంటూ తమ పంట పొలాల్లో వచ్చే చీడపీడలను ఉధృతిని తగ్గించుకోవటం జరిగింది. కాకపోతే తర్వాత ఈ రసాయనిక పురుగు మందులు అన్నది మన వ్యవసాయంలోకి ఇంట్రడ్యూస్ చేయబడ్డ తర్వాత దీని మీద అంటే రసాయనిక పురుగు మందుల మీద ఎక్కువ వాడకం, మిగతా వాటి మీద ఏదైతే ఉన్నదో అది వాడకంలోకి తక్కువగా వచ్చినాయి. కాబట్టి ప్రత్యేకమైన మెళకువలని కాదు, కానీ మామూలుగా మనం తీసుకున్నప్పుడు ఇప్పుడు ఉదాహరణకు మనం తీసుకున్నట్లయితే పరాన్న జీవుల్ని ట్రైకోకార్డుల రూపంలో మనం మన ముఖ్యమైన పంటలు వరి కానివ్వండి, తెలంగాణ రాష్ట్రాన్ని పరంగా చూసుకున్నా కూడా ముఖ్యమైన పంటలు వరి, మొక్కజొన్న, అదే రకంగా మనం తీసుకున్నట్లయితే పత్తి వంటి పంటల్లో దీన్ని వాడుకోవచ్చు. ఇక మెళకువలు అంటే మనం ఒక పురుగును ఉద్దేశించి వేరే పురుగును మనం వదులుకుని దానికి సహజ శత్రువుని మనం వాడుకుంటున్నాం కాబట్టి రసాయనిక పురుగు మందులతో కలిపి వాడుకోవచ్చు. అంటే అది పనిచేస్తే అది పనిచేస్తుంది, లేకపోతే రసాయనిక పురుగు మందు పనిచేస్తుంది అన్న ఉద్దేశం పెట్టుకోకుండా ఈ సహజ సిద్ధంగా వచ్చే పురుగుల్ని మనం వాడుకుంటూ హానికారక పురుగులను తగ్గించుకుంటున్నాం అనుకుంటున్నప్పుడు తప్పనిసరిగా ఏదైతే ఉన్నదో వీలైనంత వరకు వాటి మీద మళ్ళీ రసాయనిక పురుగు మందులు వాడకం వాడకూడదు. ఇది ఒక ముఖ్యమైన గమనికగా మనం రైతు సోదరులు పాటించాల్సిన అవసరం ఉంటుంది.
రెహమాన్ గారు, మీరు చాలా పద్ధతులు చెప్పారు. అంటే రైతు పరంగా ఆలోచించినప్పుడు ఏ ఏ సాధనాలు చాలా అనుకూలించే అవకాశం ఉంది?
సాధనాల పరంగా చూసుకున్నట్లయితే అంటే మన రసాయనిక పురుగు మందులు ప్రత్యామ్నాయంగా మనం తీసుకున్నప్పుడు అన్నిటికంటే ముందుగా చెప్పుకోదగ్గది జీవ నియంత్రణ పద్ధతులు అంటాం. ఈ జీవ నియంత్రణ పద్ధతులు, దాని తర్వాత మనం లింగాకర్షక బుట్టలు పెట్టుకోవటం, వృక్ష సంబంధిత ఏదైతే ఉన్నదో కషాయాలు కానీ వాటిని వాడుకోవటము, ఇవన్నీ కూడా మన ప్రత్యామ్నాయ పద్ధతుల్లోకి వస్తాయి. ఉదాహరణకు మనం తీసుకున్నట్లయితే మన పురుగుకు కానీ తెగులుకు కానీ తట్టుకునే రకాన్ని కూడా ఎంపిక చేసుకోవటం కూడా ఒక ప్రత్యామ్నాయ పద్ధతి కిందకే వస్తుంది. అదే రకంగా మనం మనం తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమైన వరి పంట తీసుకున్నట్లయితే వరిలో సుడిదోమ వస్తుంటుంది. ఈ సుడిదోమని మనం తగ్గించి ఉధృతి తగ్గించుకోవాలి అనుకున్నప్పుడు మనం సాళ్ల మధ్య కూడా గ్యాప్ పెట్టుకోవటం అంటే కల్చరల్ ప్రాక్టీస్ అంటాం, సాంప్రదాయ పద్ధతులు ఇవి చేసుకున్నా కూడా ప్రత్యామ్నాయ పద్ధతులే. కాకపోతే వీటిల్లో అన్నిటికంటే ముఖ్యంగా చెప్పుకోదగ్గది జీవ నియంత్రణ పద్ధతుల ద్వారా మనం సస్యరక్షణ చేసుకుంటూ రసాయనిక పురుగు మందులు ప్రత్యామ్నాయంగా వాడుకోవటము. వీటిల్లో సాధనాలుగా మనం చెప్పుకున్నట్లయితే మూడు ముఖ్య సాధనాలు వాడుకుంటాం. అంటే పరాన్నజీవులు, అంటే ఒక పురుగు మీద ఆశించే వేరే పురుగులు ఏవైతే ఉన్నాయో అవి వాటి సహజ శత్రువులు కాబట్టి వాటిని మనం పెంపొందించుకుని, అంటే మనం మామూలుగా పంట పొలాల్లో చూసుకున్నట్లయితే ఒక రెండు నుంచి మూడు శాతం వరకు ఈ సహజ సిద్ధంగా వాటి శత్రువులు ఉంటాయి. కాకపోతే మనం ఏంటంటే వాటిని తీసుకొచ్చి మన ల్యాబొరేటరీలో కానివ్వండి, అదే రకంగా మన ఏదైతే మన ఉత్పత్తి స్థానాల్లో వాటిని పెంపొందించి సహజ సిద్ధంగా రెండు పర్సెంట్ మూడు పర్సెంట్ ఉండే వాటిని మనం ఇరవై పర్సెంట్ ముప్పై పర్సెంట్ దాకా దాన్ని పెంపొందించి మళ్ళీ మనం పంట పొలాల్లో వదులుకుంటాం. దీనివల్ల ఏమవుతుందంటే సహజ సిద్ధంగా ఈ పురుగులు వాటిని ఆశించి వాటిని నశింపజేయటం జరుగుతుంది. ఇది ఒక సాధనము. రెండవది బదనికలు అని ఉంటాయి. అంటే బదనికలు అంటే ఏంటంటే ఇవిగా సహజ సిద్ధంగా ఉదాహరణకు సాలీళ్ల ప్రజాతులు, అదే రకంగా మనం తీసుకున్నట్లయితే అల్లిక రెక్కల పురుగు చాలా పంటల్లో వస్తుంటుంది. అదే రకంగా మనం తీసుకున్నట్లయితే అక్షింతల పురుగు. ఇవన్నీ కూడా అంటే రైతులకు అవగాహన కల్పించాల్సిన అవసరం ఉన్న సాధనం ఇది. అంటే శత్రు పురుగు ఒకటి, మిత్ర పురుగు ఒకటి. శత్రు పురుగును మనం తగ్గించుకోవాలి, మిత్ర పురుగును సంరక్షించుకోవాలన్న అవగాహన ఏదైతే ఉన్నదో రైతులు కనుక పెంచుకున్నట్లయితే, అంటే దురదృష్టవశాత్తు అల్లిక రెక్కల పురుగు కానీ అక్షింతల పురుగు కానీ కూడా మన పంట పొలాలు కనపడితే అది మంచి పురుగో చెడ్డ పురుగో తెలియక, శత్రు పురుగో మిత్ర పురుగో తెలియక మనం పిచికారీ చేసే రైతు సోదరులు కూడా ఉన్నారు. అది వారి తప్పు కాదు, మనం అవగాహన ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి మిత్ర పురుగులేవి, శత్రు పురుగులేవి, వాటిని కనుక అవగాహన ఏర్పరచుకుంటే అది కూడా రెండవ ముఖ్యమైన సాధనము. మూడవ అతి ముఖ్యమైన సాధనము జీవరసాయనాలు. అంటే బ్యాక్టీరియా ఆధారిత జీవరసాయనాలు కానివ్వండి, ఫంగస్ ఆధారిత అంటే శిలీంధ్ర ఆధారిత జీవరసాయనాలు కానివ్వండి, వైరస్ ఆధారిత జీవరసాయనాలు, ఎన్పి వైరస్ ద్రావకం అంటాం, రైతుల్లో కూడా బాగా వాడకంలో ఉంది ఇది. ఎన్పి వైరస్ ద్రావకము, వైరస్ ఆధారిత జీవరసాయనాలు అంటే ఒక సూక్ష్మజీవి ఆధారంగా తయారు చేయబడ్డ జీవరసాయనాలు ఏవైతే ఉన్నాయో అవి పొడి రూపంలో లేకపోతే ద్రవ రూపంలో లభ్యమవుతాయి. కాబట్టి రైతుల పరంగా కూడా వాటికి మంచి ఆదరణ ఉంది. ఎందుకంటే ఒక రసాయనిక పురుగు మందుల బదులు, ఒక రసాయనిక పురుగు మందు ప్యాకెట్ బదులు, బాటిల్ బదులు ఈ జీవరసాయనం ప్యాకెట్ బాటిల్ ఇస్తాము, మిగతాది అదే పిచికారీ చేసుకుంటారు, అదే రకంగా చేసుకుంటారు. కాబట్టి రైతులకి ఒక రకంగా ఎక్కువగా మనం దాని మీద అవగాహన ఏర్పరచాల్సిన అవసరం లేదు, ఒక నాణ్యతాపరమైన సమస్యలు తప్పించి. ఈ మూడింటిని కూడా మనం ముఖ్యమైన సాధనాలుగా జీవ నియంత్రణ పద్ధతుల్లో వాడుకుంటాం.
రెహమాన్ గారు, అంటే పరాన్నజీవులని రైతు సోదరులు వాడుకోవాలి అనుకుంటే అసలు ఎలాంటి పంటలకు ఏ రకంగా వాడుకోవచ్చు?
పరాన్నజీవుల పరంగా చూసుకున్నట్లయితే ట్రైకోగ్రామా గుడ్డు పరాన్నజీవిని అన్నిటికంటే ముందుగా చెప్పుకుంటాము. ఇంకా రైతు భాషలో చెప్పుకున్నట్లయితే ఈ ట్రైకోగ్రామా గుడ్డు పరాన్నజీవిని ట్రైకో కార్డుల రూపంలో లభ్యం పెట్టడం జరుగుతుంది. అంటే ట్రైకో కార్డులు అంటే ఏ పరాన్నజీవులు గుడ్లను ఏవైతే ఉన్నాయో మనం కార్డుల మీద అతికిచ్చి ఈ కార్డుల్ని మనం పంట పొలాల్లో అమర్చుకోవటం జరుగుతుంది. ఉదాహరణకి మోతాదు పరంగా చూసుకున్నట్లయితే నాలుగు కార్డులు ప్రతి ఎకరానికి మనం స్టాండర్డ్ సైజు ఉంటాయి. అవి కనుక మనం అమర్చుకున్నట్టయితే మన పంట నిడివిని బట్టి, ఉదాహరణకు వరి వంటి పంటలో, ఇందాక మీరు అడిగారు ఏ పంటలో ఏ రకంగా వాడుకోవచ్చు అని, వరి వంటి పంటలో తీసుకున్నట్లయితే ఈ ట్రైకో కార్డుల్ని మనం ప్రధానంగా వచ్చే సమస్యలైన కాండం తులుచు పురుగు, అదే రకంగా ఆకుముడత పురుగు ఉధృతిని తగ్గించడానికి వాడుకోవచ్చు. ఈ ట్రైకోగ్రామాలో కూడా ట్రైకోగ్రామా జపానికం అనబడే ప్రజాతి ఏదైతే ఉన్నదో దాని కార్డుల్ని మనం ఎకరానికి నాలుగు చొప్పున అమర్చుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఇందాక మీరు కూడా అడగటం జరిగిందంటే కొన్ని రకాల మెళకువలు పాటించాల్సిన అవసరం ఉంటుందా అని, తప్పకుండా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఈ పర ఏదైతే ట్రైకో కార్డులు ఉన్నాయో మన శత్రు పురుగైన కాండం తులుచు పురుగు, అదే రకంగా ఆకుముడత పురుగు గుడ్లను వెతికి పట్టుకుని ఆ గుడ్ల మీదే నశి నశింపజేస్తుంది. అంటే గుడ్డు పరాన్నజీవి అని కూడా చెప్పుకుంటాం. అంటే గుడ్లు మన పంట పొలంలో ఉన్న దశలో సరైన సమయంలో వదులుకోవాలన్న మెళకువని రైతు సోదరులు తప్పకుండా పాటించాల్సి ఉంటుంది. ఇక సిఫారసు పరంగా చూసుకున్నట్లయితే వరి వంటి పంటలో మనం నాటుకున్న ఇరవై ఐదో రోజు తర్వాత మొదటిసారి పెట్టుకుంటూ ఎకరానికి నాలుగు కార్డులు ఐదు సార్లు పది రోజుల వ్యవధిలో పెట్టుకోవాలంటే మనం ఇరవై ఐదవ రోజు ఒకసారి, ముప్పై ఐదవ రోజు ఒకసారి, నలభై ఐదు, యాభై ఐదు, అరవై ఐదు ఆ రకంగా మనం పెట్టుకున్నట్లయితే తల్లి పురుగు గుడ్లు పెట్టడం, ఈ ట్రైకో కార్డుల నుంచి వచ్చిన పరాన్నజీవులు ఆ గుడ్లను నశింపజేయటం జరుగుతుంది. కాబట్టి రసాయనిక పురుగు మందులు అవసరం లేకుండానే మనం కాండం తొలుచు పురుగు గుడ్డు నశింపజేయటం కాబట్టి దాన్ని లార్వా వచ్చేది లేదు, మన పంట పొలానికి నష్టం చేసేది లేదు. ఇది వరిలో. అదే పత్తిలో తీసుకున్నట్లయితే మనం పంట నిడివి ఎక్కువ కాబట్టి ఎనిమిది సార్లు వదులుకోవాల్సి ఉంటుంది. మనం విత్తుకున్న ముప్పై రోజు తర్వాత మొదటిసారి పెట్టుకుని మనం ఎనిమిది సార్లు పది రోజుల వ్యవధిలో వదులుకుంటాము. అదే మొక్కజొన్న వంటి పంటలో తీసుకుంటే దాంట్లో తొందరగా మనకు పురుగు వస్తుంది కాబట్టి మనం విత్తుకున్న పన్నెండవ రోజునే మొదటిసారి పెట్టుకుంటూ అదే ఎకరానికి నాలుగు కార్డులు పెట్టుకుంటూ నాలుగు నుంచి ఐదు సార్లు మనం గనక వదులుకున్నట్లయితే మనం ఈ పరాన్న జీవుల ద్వారా గుడ్డు దశలోనే అంటే చాలా సులభంగా మనం పురుగు ఉధృతిని తగ్గించుకుని దానివల్ల అంటే రేపు గుడ్డు నశింపజేయకపోతే దాని లార్వా వచ్చి మనకు నష్టం కలగజేసే ఆస్కారం ఏదైతే ఉన్నదో దాన్ని మనం తగ్గించుకోవటం జరుగుతుంది. కాబట్టి మనకి అంటే కంటికి కనపడకపోయినా ఇక్కడ ముఖ్యంగా రైతు సోదరులు గమనించాల్సింది ఏంటంటే రసాయనిక పురుగు మందులు వాడినప్పుడు మన కంటి ముందు పురుగు చచ్చిపోవటం అన్నది ఒక రకమైన తృప్తి రైతులకు ఉంటుంది. అటువంటిది ఏదైతే ఉన్నదో ఇక్కడ జరగదు. ఎందుకంటే పరాన్నజీవి మీకు తెలియకుండానే బయటకు వస్తుంది, మీకు తెలియకుండానే గుడ్డుని ఆశింపజేస్తుంది, గుడ్డు నుంచి లార్వా రాదు కాబట్టి మీకు పంట పొలంలో నష్టం కూడా కనపడదు. కాబట్టి ఈ రకమైన కొంచెం అవగాహన రైతు సోదరులు కల్పించాల్సిన అవసరం ఉంటుంది.
రెహమాన్ గారు, అంటే ట్రైకో కార్డులు తయారు కా వాడుకోవాలి అనుకున్నప్పుడు రైతులు తమంతట తాము తయారు చేసుకోగలరా, లేదంటే మార్కెట్ మీద ఆధారపడాల్సి ఉంటుందా?
తప్పకుండా అండి, చాలా మంచి ప్రశ్న. యాక్చువల్గా మీ టీవీ మాధ్యమాల ద్వారా కానివ్వండి, ఇతరత్ర మన ఏదైతే ప్రభుత్వ పరంగా కార్యక్రమాల్లో కానివ్వండి, మనం ఇక్కడ ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఈ ట్రైకో కార్డులు ఏవైతే ఉన్నాయో ఇందాక మనం చెప్పుకున్నాం ఏ రకంగా సులభంగా వాడుకోవచ్చు, ఏ రకంగా చాలా సమర్థవంతంగా అయ్యి మనం ముఖ్యమైన పంటల్లో ప్రధానమైన పురుగుల్ని తగ్గిస్తాయి అని చెప్పుకోవటం జరిగింది. కాకపోతే దీంట్లో మనం ఒక రకమైన వెనకడుగేయాల్సిన అవసరం ఏమొస్తుందంటే ఈ ట్రైకో కార్డులు ఏవైతే ఉన్నాయో మనం తయారు చేసుకున్న తర్వాత తొమ్మిది నుంచి పన్నెండు రో రోజుల లోపల వాడుకోవాల్సి ఉంటుంది. అంటే ఇప్పుడు రసాయనిక పురుగు మందు వాడే రైతుని తొమ్మిది నుంచి పన్నెండు రోజుల లోపలే నువ్వు ట్రైకో కార్డు తెచ్చుకుని వాడుకోవాలి అంటే ఒక రకంగా కొంచెం సంశబ్దత తక్కువ ఉంటుంది. ఏ రకంగా అంటే రసాయనిక పురుగు మందు మూడు సంవత్సరాలు ఉంటుంది, షెల్ఫ్ లైఫ్ అంటాం, అంటే నిల్వ ఉంచుకునే సామర్థ్యం ఏదైతే ఉన్నదో ఈసారి వాడుకోకపోతే నెక్స్ట్ సారి వాడుకుంటాడు. కానీ అదే ట్రైకో కార్డులను కనుక రైతు తీసుకున్నట్లయితే తప్పనిసరిగా తొమ్మిది నుంచి పన్నెండు రోజుల లోపల వాటిని వాడుకోవాల్సి ఉంటుంది, లేకపోతే పురుగులు బయటకు వస్తాయి. కాబట్టి అది ఆ రకంగా మనం తీసుకున్నప్పుడు మనం ముఖ్యంగా ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నే ఒక సమాధానంగా రైతులు ఏదైతే ఉన్నదో మార్కెట్ మీద ఆధారపడకుండా ఈ ట్రైకో కార్డుల్ని మనం తమంతట తాము తయారు చేసుకోవాలన్న ఉద్దేశంతో, అంటే మనం ఆంగ్లంలో దీన్ని మాస్ ప్రొడక్షన్ అంటాం, అంటే ఎక్కువగా ఉత్పత్తి చేయటం. ఈ మాస్ ప్రొడక్షన్నే ప్రొడక్షన్ బై మాసెస్, అంటే ఎవరికైతే తయారు అవసరం ఉందో వారే తయారు చేసుకునే విధానాన్ని, అంటే రైతుకు చాలా సులభంగా. ఉదాహరణకు మనం చెప్పుకున్నట్లయితే ట్రైకో కార్డులు తయారు చేయడానికి ఎటువంటి చదువు అవసరం లేదు, ఎటువంటి విద్యాది మన విద్యార్హతలు అవసరం లేదు. ఒక ఐదు రోజుల్లో శిక్షణతో మనం ఏదైతే ఉన్నదో మనం ఇనాక్యులం కల్చర్ తెచ్చుకుని, మనం చదువు లేని రైతులే కాదు, ఉదాహరణకు మనం తీసుకున్నట్లయితే మన వ్యవసాయ రంగంలో మహిళలు కానివ్వండి, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కానివ్వండి, ఉమెన్ గ్రూప్స్ కానివ్వండి, డ్వాక్రా గ్రూప్స్ అని ఏవైతే మన గవర్నమెంట్ వైపు నుంచి ఉంటాయో వారికి వీకు ఉపాధిలాగా ఇచ్చినట్లయితే ఒక్కొక్క ట్రైకో కార్డు నలభై రూపాయలు మనం గవర్నమెంట్ రేటు ఫిక్స్ చేయడం జరిగింది. కాబట్టి తయారీ ఖర్చు పరంగా చూసుకున్నట్లయితే పది రూపాయల నుంచి పన్నెండు రూపాయల వరకే అవుతుంది. అంటే పది రూపాయల నుంచి పన్నెండు రూపాయల వరకు తయారీ ఖర్చు. మనం గవర్నమెంట్ నిర్దేశించబడిన రేట్ అయితే నలభై రూపాయలు కాబట్టి మంచి ఆదాయం వస్తుంది. కాబట్టి రైతులు తమంత తాము తయారు చేసుకోవటం వలన ఒక్క ట్రైకో కార్డులు మన రైతులకు అందుబాటులో ఉంచటమే కాకుండా మన గ్రామీణ యువతకు కానివ్వండి, గ్రామీణ మహిళలకు కానివ్వండి, వ్యవసాయాధారిత కొన్ని రకాల సంస్థలు కానివ్వండి, ఒక జీవనోపాధిలాగా కూడా దీన్ని తీసుకోవచ్చు. కాబట్టి ఒక ఐదు రోజుల శిక్షణ కనుక తీసుకున్నట్లయితే తప్పనిసరిగా శిక్షణ కూడా శిక్షణ అనే చెప్పడం కూడా తప్పు, ఏ రకంగా తయారు చేసుకోవాలి అని మనం నేర్పించడం జరుగుతుంది. వీలైనంత వరకు మన గ్రామాల్లో కానీ చిన్న కస్ పట్టణాల్లో కానీ ఉండే వనరులతోనే వాటిని తయారు చేసుకోవచ్చు. మన గవర్నమెంట్ పరంగా చూసినట్లయితే డీసెంట్రలైజ్డ్ యూనిట్స్ అంటాం. అంటే మనం ఎక్కడ అవసరం ఉందో అక్కడే దాన్ని తయారు చేసుకుని వాడుకోవటం వలన ఈ షెల్ఫ్ లైఫ్ అంటే నిల్వ ఉంచుకునే సమస్య ఏదైతే ఉన్నదో అది కూడా అధిగమించబడుతుంది. కాబట్టి రైతులు తమంత తాము తయారు చేసుకోవటం అన్నది ఒక శ్రేయస్కరమైన పద్ధతి.
రెహమాన్ గారు, అంటే ప్రభుత్వం నుంచి ఏమైనా శిక్షణ ఇచ్చే అవకాశం ఉందంటారా దీనికి, లేదంటే ఏదైనా సహాయం చేసే అవకాశం ఉందా?
తప్పకుండానండి. అంటే సహాయం చేసేది ఉంది, శిక్షణ ఇచ్చేది ఉంది. శిక్షణ పరంగా తీసుకున్నట్లయితే ఈ రోజే కాదు, చాలా రోజుల నుంచి కూడా, అంటే వ్యవసాయ విశ్వవిద్యాలయం వైపు నుంచి కానివ్వండి, ప్రభుత్వం మన వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో కానివ్వండి, మన సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ వాటి ద్వారా కూడా ఈ శిక్షణ ఇవ్వాలి అన్నది మన వివిధ సంస్థలు అంటే వ్యవసాయం రైతుకు సంబంధించిన వివిధ గవర్నమెంట్ సంస్థలు ఏవైతే ఉన్నాయో అవి ఇవ్వటం జరుగుతుంది. ఇక తర్వాత మీరు అడిగినట్టు ప్రభుత్వ సహాయం పరంగా చూసుకున్నట్లయితే మీరు ఏదైనా స్కీమ్ తీసుకోండి, ఉదాహరణకు తీసుకున్నట్లయితే జాతీయ ఆహార భద్రతా mission, national food security scheme అంటాం. దాంట్లో వీలైనంత వరకు మనం ఇన్పుట్స్ అంటే రైతులకు సబ్సిడీ కింద ఇచ్చే ఇన్పుట్స్ ఏవైతే ఉన్నాయో వాటిల్లో యాభై శాతము రసాయనేతర మన ఇన్పుట్స్ ఇవ్వాలి అన్నది రూల్ ఉంది. వాటిల్లో మనం ఈ ట్రైకో కార్డులు కానివ్వండి, ఇతరత్ర మనం ఇందాక చెప్పుకున్న లింగాకర్షక బుట్టలు కానివ్వండి, వృక్ష సంబంధిత ఏదైతే మన రసాయనాలు ఉన్నాయో అవి కానివ్వండి, వీటిని రైతులకు అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వ పరంగా కూడా దీనికి దోహదం మనం చేయటం జరుగుతుంది. ఇక ట్రైకో కార్డులు ఉత్పత్తి కేంద్రాలను ఎవరన్నా పెట్టుకోవాలి అనుకున్నప్పుడు, ఒక ట్రైకో కార్డులనే కాదు, అంటే ఈ జీవ నియంత్రణ పద్ధతుల సాధనాల్ని మనం పెట్టుకోవాలి అనుకున్నప్పుడు రకరకాల ప్రభుత్వ ప్రోత్సాహకాలు ఉన్నాయి. ఉదాహరణకు మనం తీసుకున్నట్లయితే అంతకుముందు మనం ఏదైతే ఉందో స్టేట్ హార్టికల్చర్ మిషన్ అనేవాళ్ళం, ముఖ్యంగా ఉద్యాన పంటల్లో వారు ఈ జీవ మన సంబంధిత జీవ నియంత్రణ సంబంధిత సాధనాలు పెట్టుకోవాలి అనుకున్నప్పుడు వారికి మన ఒక ప్రోగ్రాం కింద వారికి మనం ఇది కావాల్సిన పరికరాలు అమర్చుకోవటానికి కూడా మనం ఏదైతే ఉన్నదో మన ఆర్థిక సహాయం చేయటం జరుగుతుంది. ఒక ఆర్థిక ఆర్థిక సహాయమే కాకుండా అంటే మనం పెట్టుకున్న తర్వాత కొన్ని రకాల సమస్యలు రావచ్చు, మొదటిసారి పెట్టుకుంటున్నాం కాబట్టి వాటిని అడ్రస్ చేయడానికి కూడా ప్రభుత్వం వైపు నుంచి దానికి సంబంధించిన ఎవరైతే మన ఎక్స్పర్ట్స్ ఉన్నారో వాళ్ళు వెళ్ళి వారికి ఏమన్నా సమస్యలు అంటే ముందు ముందు సమస్యలు వచ్చినట్లయితే దాన్ని కూడా మనం నివృత్తి చేసుకునే ఆస్కారం ఉంటుంది. కాబట్టి మన ఆర్థిక పరంగా కానివ్వండి, మన మన సాంకేతిక సలహాల పరంగా కానివ్వండి, ఇతరత్ర మనం తీసుకున్నట్లయితే దాన్ని ఏ రకంగా వాడుకోవాలన్న మీద అవగాహన సదస్సులు కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రభుత్వం వైపు నుంచి తప్పనిసరిగా ప్రోత్సాహకాలు ఉన్నాయి.
రెహమాన్ గారు, అంటే జీవ నియంత్రణ సాధనాలలో ఒకటైన బదనికలను ఉపయోగించి చీడపీడలను ఎలా నివారించుకోవచ్చు?
ఈ బదనికలు రెండవ సాధనంగా మనం చెప్పుకోవటం జరిగింది. ఇక్కడ రైతు సోదరులు గమనించాల్సిన విషయం ఏంటంటే పరాన్న జీవులు ఇందాక నేను చెప్పినట్టు రెండు నుంచి మూడు శాతం ఉంటాయి సహజ సిద్ధంగా. వాటిని మనం నెంబర్ ఎక్కువ చేయాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి దాన్ని మనం తయారు చేసుకోవటం, ఇందాక అడిగినట్టు మనం సొంతగా తయారు చేసుకోవచ్చా, ఏ రకంగా వాడుకోవచ్చు, ఏమన్నా ప్రభుత్వ పరంగా దానికి మనకి సపోర్ట్ ఉందా అన్నది చెప్పుకోవటం జరిగింది. ఇక బదనికల పరంగా వచ్చినట్లయితే శాస్త్రీయంగా మనం చూసినప్పుడు మన పంట పొలాల్లో ఉన్న బదనికల సాంద్రత ఏదైతే ఉన్నదో అది మనం తయారు చేసుకోవాల్సి తయారు చేసుకుని వదలాల్సిన అవసరం లేకుండా సహజ సిద్ధంగానే వాటి పరిమాణం చాలా ఎక్కువగా ఉన్నది. ఉదాహరణకు మనం తీసుకున్నట్లయితే అన్నిటికంటే ముఖ్యంగా చెప్పుకోదగ్గ బదనికలు మనం తీసుకుంటే సాలి సాలీళ్ళ ప్రజాతులు మన ముఖ్యమైన పంటలు మన దేశపరంగా కానీ కాకుండా రాష్ట్రపరంగా చూసుకున్నా కూడా ఉదాహరణకు తీసుకున్నట్లయితే వరి ముఖ్యమైన పంట. వరిలో మేము శాస్త్రీయంగా గణాంకాలను కనుక మనం చూసినట్లయితే మనం ఒక్క వరిలోనే వంద కంటే ఎక్కువ సుమారు నూట తొంభై దాకా సాలీళ్ల ప్రజాతులు మనం చూడటం జరిగింది. అంటే ప్రజాతులు, సాలీళ్ళు కాదు, సాలీళ్ల ప్రజాతులు అంటే ఒక రెండు వందల వరకు మనం సాలీళ్ల ప్రజాతులు ఒక వరి పంటలోనే చూడటం జరిగింది. ఇంకొక ముఖ్యమైన ప్రత్తి పంట తీసుకున్నట్లయితే వంద కంటే నూట తొమ్మిది మన ప్రజాతులు చూడటం జరిగింది. అంటే చెప్పే ఉద్దేశం ఏంటంటే ఇన్ని రకాల ప్రజాతులు మన పంట పొలాల్లో సహజ సిద్ధంగా ఉన్నాయి. ఇక్కడ ఇంకోటి గమనించాల్సిన విషయం, వరి పత్తి తీసుకున్నట్లయితే మనం మామూలుగా చూసుకున్నట్లయితే రసాయనిక పురుగు మందులు ఎక్కువగా వాడే పంటలుగా చెప్పుకోవచ్చు, మన పురుగులకు ఉద్దేశించి కానీ తెగుళ్ళకు ఉద్దేశించి కానీ. ఇక్కడ రైతులు గమనించాల్సిన విషయం, మనం రసాయనిక పురుగు మందులు ఎక్కువగా వాడే మన పంటల్లోనే సాలీళ్ల ప్రజాతులు సహజ సిద్ధంగా ఇంత ఉన్నాయి అంటే మనం వాటిని కనుక సమర్థవంతంగా సంరక్షించుకుంటూ, అంటే సంరక్షించుకోవటానికి మనం కొత్తగా చేయాల్సిందేమీ లేదు. అంటే రసాయనిక పురుగు మందులు తప్పనిసరి పరిస్థితుల్లో మాత్రమే అనుకున్న మోతాదులో సిఫారు చేసిన విధంగా కనుక వాడుకున్నట్లయితే ఆటోమేటిక్గా మనం వాటిని బదనికల్ని సంరక్షించుకున్నట్టే. ఒక సాలీళ్లే కాదు, మన అల్లిక రెక్కల పురుగులను వస్తుంటాయి, గ్రీన్ లేస్ వింగ్స్ అంటారు. అదే రకంగా అక్షంతల పురుగులను వస్తుంటాయి, లేడీ బర్డ్ బీటిల్స్ అంటారు. ఇవన్నీ కూడా మన పంట పొలాల్లో ఉన్నాయి. వీటిని మనం ఉత్పత్తి చేసుకుని మళ్ళీ పంట పొలాల్లో వదులుచుకోవాల్సిన అవసరం లేదు ప్రస్తుత పరిస్థితుల ప్రకారం. దాన్ని కనుక మనం సమర్థవంతంగా అవసరమైనప్పుడే పురుగు మందులు వాడుతూ వీలైనంత వరకు పురుగు మందుల వాడకాన్ని తగ్గిస్తూ వీటిని సంరక్షించుకున్నట్లయితే తప్పనిసరిగా వాటి వల్ల జరిగే లాభం మనకు జరుగుతుంటుంది.
రెహమాన్ గారు, అంటే బదనికల సంరక్షణపై ప్రభుత్వం పరంగా ఏమైనా అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నారా?
ఇందాక మనం ట్రైకో కార్డుల్లో చెప్పినప్పుడు ఆర్థిక సహాయం యూనిట్ పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి అది మాట్లాడుకోవటం జరిగింది. ఇక బదనికల్లో సంరక్షణ పరంగా మనం అవగాహన కార్యక్రమాలు చాలా వరకు పెట్టడం జరిగింది. అంటే చాలామంది రైతులకే కాదు, అంటే మనం గ్రౌండ్ లెవెల్లో ఉండే వ్యవసాయ అధికారులకు కానివ్వండి, అదే రకంగా విస్తరణ అధికారులకు కానివ్వండి, అదే రకంగా ఒక్క గ్రౌండ్ లెవెల్లోనే కాదు మన మధ్య లెవెల్లో ఉన్న మన వ్యవసాయ శాఖ అధికారులకు కూడా మిత్ర పురుగులు, శత్రు పురుగులు, మిత్ర పురుగులను ఏ విధంగా గుర్తించాలి, శత్రు పురుగులను ఏ రకంగా వాటి నుంచి వేరు చేసుకోవాలి, శత్రు పురుగు వస్తే మనం ఏ రకంగా సంరక్షణ మనం ఏదైతే కంట్రోల్ చేపట్టాలి, మిత్ర పురుగులు ఉన్నట్టయితే ఏ రకంగా సంరక్షణ చర్యలు చేపట్టాలి అని ఇప్పుడే కాదు గత పది సంవత్సరాల నుంచి వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో, వ్యవసాయ విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో, ఒక స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో కూడా చాలా వరకు మనం చెప్పడం జరిగింది. ఒక రకంగా తీసుకున్నట్లయితే ఇటువంటి టీవీ మాధ్యమాల ద్వారా కూడా మేము ఏదైతే ఉన్నదో రైతులకి ఈ బదనికల సంరక్షణ ఏ రకంగా చేసుకోవచ్చు అని అదే టాపిక్ మీద కూడా మనం అవగాహన కార్యక్రమాలు రైతు సోదరులకు ఏర్పాటు చేయడం జరుగుతుంది.
రెహమాన్ గారు, అంటే జీవ రసాయనాలు రసాయనిక పురుగు మందులకు ప్రత్యామ్నాయాలుగా ఉపయోగపడగలవా? దీనిపై మీరేమంటారు అసలు?
జీ ఇందాక మనం చెప్పుకున్నాం జీవ నియంత్రణ పద్ధతుల్లో పదని పరాన్నజీవులు, బదనికలు, జీవరసాయనాలు అని అప్పుడు కూడా చెప్పడం జరిగింది. ఈ జీవరసాయనాలు అంటే పరాన్నజీవి, ఇక్కడ ఒక్కటి మనం ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. రైతు మైండ్ సెట్ ఏదైతే ఉన్నదో అది కొంచెం మార్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. పరాన్నజీవుల్లో, బదనికల్లో. పరాన్నజీవుల్లో ఏమంటాము, మరి రసాయనిక పురుగు మందు కొట్టొద్దు, ట్రైకో కార్డు తీసుకెళ్ళండి, ఆకు అడుగు భాగంలో దాన్ని స్టాపులు చేయండి, దాని నుంచి పరాన్నజీవులు మీకు తెలియకుండానే వస్తాయి, మీకు తెలియకుండానే గుడ్లను నశింపజేస్తాయి అంటం జరుగుతుంది. అంటే రైతు సోదరులు, కొంతమంది రైతు సోదరులు దీనివల్ల మన కంట్రోల్ అవుతుందా అన్న ఒక రకమైన సంశయాలు ఉండే ఆస్కారం ఉంది. అది సమర్థవంతంగా కంట్రోల్ చేయగలిగినా కూడా మనం కొంచెం ఏదైతే ఉందో రైతుని మనం దానికి సంసిద్ధం చేయాల్సిన అవసరం ఉంటుంది. బదనికలు తీసుకున్నట్లయితే సంరక్షణ అంటే ఆ రకంగా కూడా. ఇక జీవరసాయనాల్లో మనకున్న అడ్వాంటేజ్ ఏంటంటే ఏ రకంగా అయితే రసాయనిక పురుగు మందులు రైతు పిచికారీ చేయటానికి పంట పొలంలో స్ప్రేయర్ తీసుకెళ్ళి దాంట్లో కలుపుకుని పిచికారీ చేస్తాడో అదే రకంగా ఇది చేసుకుంటారు కాబట్టి రైతు సోదరులకి దీని మీద ఏదైతే ఉన్నదో సంశయాలు తక్కువగా ఉంటాయి. మామూలుగా చూసుకున్నట్లయితే ఈ జీవరసాయనాలు బ్యాక్టీరియా ఆధారిత జీవరసాయనాలు, వైరస్ ఆధారిత జీవరసాయనాలు, అదే రకంగా కీటకనాశక శిలీంధ్ర ఆధారిత జీవరసాయనాలు ఈ మధ్య కాలంలో ప్రాచుర్యంలోకి వస్తున్నాయి. అంటే కొన్ని రకాల నులి పురుగులు ఏవైతే ఉన్నాయో పురుగుల మీదనే వస్తాయి కాబట్టి వాటిని ఇవన్నీ గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ పొడి రూపంలోనో ద్రవ రూపంలోనో ఫార్ములేషన్ అంటాం ఆంగ్లంలో, ఈ ఫార్ములేషన్ రూపంలో వస్తాయి కాబట్టి రైతులకి అది ఇవ్వటం ఈజీ, వాళ్ళు యూజ్ చేయ చేసుకోవటం ఈజీ కాబట్టి ఇవి మిగతా రెండింటికంటే కూడా ఎక్కువ ప్రాచుర్యంలోకి వచ్చాయని చెప్పవచ్చు.
రెహమాన్ గారు, ఎన్పివి వైరస్ ద్రావకాల్ని రైతులు తమంతట తాము సొంతంగా తయారు చేసుకోగలరా?
ఎన్పి వైరస్ ద్రావకాన్ని రైతులు తమంత తాము సొంతగా తయారు చేసుకోండి అని చెప్పడం జరుగుతుంది. కాకపోతే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే పరాన్నజీవులు కానీ బదనికలు కానీ రైతులు తమంత తాము తయారు చేసుకుని ఇందాక మనం చెప్పుకున్నట్టు నలభై రూపాయల కార్డు కాబట్టి తాము తమ సొంత యూజ్కి వాడుకోవటమే కాకుండా వేరే రైతులకు కూడా అమ్ముకుని ఒక జీవనోపాధిలాగా చేసుకోవచ్చు. ఇక్కడ ఒక చిన్న విషయం రైతులు గమనించాల్సి గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఎన్పివి వైరస్ ద్రావకం కానివ్వండి, ఇతరత్ర సూక్ష్మజీవి ఆధారిత ఏదైతే జీవరసాయనాలు ఉన్నాయో ఇవన్నీ కూడా పురుగు మందుల చట్టం పరిధిలోకి తేబడ్డాయి. అంటే కొన్ని రకాల నాణ్యత నాణ్యతా సంబంధ పరి సమస్యలు వచ్చినాయి కాబట్టి, మోసాలు కొన్ని జరుగుతున్నాయి కాబట్టి పురుగు మందుల చట్టం పరిధిలోకి వీటిని తేవటం జరిగింది. ఈ పురుగు మందుల చట్టంలో ఉన్న నేపథ్యంలో రైతు సోదరులు తమంత తాము తమ అవసరాలకు తయారు చేసుకోవటానికి తప్పనిసరిగా వారు చేసుకోవచ్చు, వారు ఏ పరిధిలోకి రారు. కానీ రైతు సోదరులు వాటిని తయారు చేసుకుని తాము వాడుకుంటూ వేరే రైతులకు అమ్మాలి అనుకున్నప్పుడు, అంటే ఒక జీవనోపాధిలాగా చేసుకోవాలనుకున్నప్పుడు మాత్రం తప్పనిసరిగా గవర్నమెంట్కి ఏదైతే రిజిస్ట్రేషన్ ఉందో అవన్నీ చేయాల్సిన అవసరం ఉంటుంది. కాకపోతే రైతులు తమ పంట పొలాల్లో వాడుకోవాలనుకున్నప్పుడు చాలా సులభమైన పద్ధతి ద్వారా ఎన్పివి వైరస్ సోకిన లార్వా ఏదైతే ఉన్నదో మన మొక్క పైభాగానికి చేరి తలకిందులుగా వేలాడటం జరుగుతు జరుగుతుంది. అంటే అది అదొక రకమైన టిపికల్ సిమ్టమ్ అన్నట్టు. ఏ రకంగా అయితే మనం ఒక్కొక్క వైరస్కి ఒక్కొక్క రకాల సిమ్టమ్ అని చెప్పుకుంటామో ఆ రకంగా ఆ వాటిని కనుక రైతు సోదరులు సేకరించుకుని రే వాటి కషాయం తయారు చేసుకుని రెండు మూడు సార్లు వడబోసుకుని అదే ద్రావణాన్ని కనుక వాళ్ళు మళ్ళీ తమ పంట పొలాల్లో పిచికారీ చేసుకున్నట్లయితే తమ పంట పొలంలో ఏదో ఒక మూలం ఉన్న ఎన్పివి ఇన్ఫెక్షన్ ఏదైతే ఉన్నదో పంట మొత్తం వ్యాపింపజేయట్టు జరుగుతుంది. కాబట్టి రైతులు తమంత తమ అంటే చిన్నపాటి సాధనాలతో ఒక మిక్సీ కానివ్వండి, కొన్ని టబ్స్, ప్లాస్టిక్ టబ్స్ తీసుకుని ఈ వ్యాధి సోకిన పురుగుల్ని సేకరించుకుని వాటి కషాయం తయారు చేసుకుని ఒక వారం రోజులు వాటిని నానబెట్టుకుని తర్వాత కషాయం తయారు చేసుకుని రెండు మూడు సార్లు వడబోసుకుని ఆ ద్రావణాన్ని కనుక మనం తిరిగి కనుక పిచికారీ చేసుకున్నట్లయితే మనం రైతు స్థాయిలోనే మనం దీన్ని తయారు చేసుకుని మనం వాడుకోవచ్చు. ఇది మనకు కూడా మనం ఏదైతే ప్రసార మాధ్యమాల ద్వారా కానివ్వండి, అవగాహన కార్యక్రమాలు కానివ్వండి, రైతు సోదరులు చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే మనం సూక్ష్మజీవి ఆధారిత జీవరసాయనాలు మనం వాడుకుంటున్నప్పుడు రైతు సోదరులకి మన గవర్నమెంట్ పరంగా పురుగు మందుల చట్టంలో ఉన్నాయని చెప్పుకుంటున్నాం కాబట్టి గవర్నమెంట్ పరంగా ఎటువంటి అంటే ఈ ఒక్క మనకు ఉద్దేశించబడిన పురుగుకు తప్ప వేరే దేనికి కూడా ఇవి పనిచేయవు, చాలా సేఫ్ అని నిర్ధారించిన తర్వాత మాత్రమే ఇవి వాడుకోవటం జరుగుతుంది. కాబట్టి రైతులు ఎన్పివి వైరస్ ద్రావకాన్ని తమంత తాము సులభంగా తయారు చేసుకుని వాడుకోవచ్చు.
Thank you Rehman గారు, చాలా విషయాలను తెలియజేశారు. Thank you. ఇది వాల్టి నేల తల్లి కార్యక్రమం. నమస్తే.